కళాకారుడికి పెట్టుబడి సృజనాత్మకత. ఇంకాస్త కళాత్మకత జోడిస్తే ఆ చేతిలో పడిన ప్రతి వస్తువు అందంగా తయారవుతుంది. తమ కళను ప్రపంచానికి చూపించాలంటే సరైన క్యాన్వాస్ చాలా ముఖ్యం. సాధారణంగా కళాత్మక వస్తువులను చెక్కాలంటే చెక్కనో రాయో కావాలనుకుంటాం. కానీ జగిత్యాల జిల్లా యువకుడు మాత్రం దీనికి పూర్తిగా భిన్నం. చేతికి చిక్కిన వస్తువులను 10 నిమిషాల్లో అందమైన కళారూపంగా తీర్చిదిద్దుతున్నాడు.
చోళేశ్వర్ ఇతడి చేతిలో పెన్సిల్ పడినా, సుద్దముక్క చిక్కినా, చివరికి చింతగింజ చేరినా అందమైన కళాకృతిగా రూపుదిద్దుకోవాల్సిందే. బొమ్మను చేయడానికి పెద్దగా శ్రమ పడకుండా నిమిషాల్లో తీర్చిదిద్దడం వెన్నతో పెట్టిన విద్య. జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం రాఘవపట్నం గ్రామానికి చెందిన గాలిపెల్లి చోళేశ్వరాచారి చిన్ననాటి నుంచి అందంగా బొమ్మలు గీయడం, కళాకృతులు చెక్కడం పట్ల ఆసక్తి పెంచుకున్నాడు. అదే అలవాటుగా మారడంతో ఇప్పుడు ఏ కళాకృతినైనా క్షణాల్లో తీర్చిదిద్దుతున్నాడు. వృత్తిరీత్యా స్వర్ణకారుడైన చోళేశ్వర్ నాయకులు, కవులు, ఆలయాలు, చారిత్రాత్మక ప్రాంతాలను సూక్ష్మ వస్తుకళతో చిన్న చిన్న వస్తువులపై రూపొందించడంలో దిట్ట. 2.5 మిల్లీమీటర్ల నుంచి అర సెంటీమీటర్ ఎత్తు వరకు ఈయన తయారు చేసిన కళాకృతులు అందరినీ అబ్బురపరుస్తున్నాయి. చిన్నతనంలో గాంధీబొమ్మ గీయడంతో మొదలైన చోళేశ్వర్ ప్రస్థానం ఇప్పటివరకు వందలాది చిత్రాలు, కళాకృతుల రూపకల్పనతో అప్రతిహతంగా కొనసాగుతోంది.
శుద్ధముక్కల మీద, పెన్సిళ్ళ మీద, చింతగింజల మీద బొమ్మలు చెక్కుతున్నాను. చిన్నతనం 6వ తరగతిలో ఉన్నప్పటి నుంచి బొమ్మలు చెక్కడం మొదలుపెట్టి ఇప్పుడు ఎక్కువ స్థాయిలో బొమ్మలు చెక్కడం అలవర్చుకున్నాను. తెలుగు మహాసభలు సందర్భంగా 27 మంది కవుల యొక్క శిల్పాలను చెక్కడం జరిగింది. వినూత్నంగా చింతగింజల మీద సూక్ష్మంగా పెయింటింగ్ వేయడం జరిగింది. వీటితో పాటు 470 వరకు శిల్పాలు చెక్కాను. వాటితో పాటు తెలంగాణ తరపున హిమాచల్ ప్రదేశ్లో జరిగినటువంటి కార్యక్రమంలో నా యొక్క శిల్పాలను, ఆర్ట్స్ను ప్రదర్శిస్తే ఉత్తమ రాష్ట్రం కింద తెలంగాణకు స్పెషల్ జ్యూరీ అవార్డు కూడా ప్రదానం చేయడం జరిగింది.
తనకంటూ ఓ ప్రత్యేకత ప్రదర్శించాలనుకునే చోళేశ్వర్ అందుకు కళారూపాలే మార్గమనుకున్నాడు. జాతీయ పండుగలు, ఉత్సవాలు, దినోత్సవాలు ఇలా సందర్భం ఏదైనా చేతికి పనిచెప్పి అందమైన ఆకృతులు ఆవిష్కరిస్తుంటాడు. ఇప్పటికే అనేక ఆకృతులు రూపొందించిన Choleshwar India book of world రికార్డ్స్లో చోటు దక్కించుకున్నాడు. సంస్కృతులు ప్రతిబింబించేలా సుద్దముక్కపై బతుకమ్మ, శ్రీకృష్ణాష్టమికి శ్రీకృష్ణుడు, అమ్మ ఒడిలో పసిబిడ్డ, గాంధీ, నెహ్రూ, కొమ్రం భీం లాంటి ఎన్నో కళాకృతులు రూపొందించి అబ్బురపరుస్తున్నాడు. 18 నిమిషాల్లో సుద్దముక్కపై దశావతారాలు చెక్కి India book of world record నమోదు చేశాడు. ప్రస్తుతం ఇసుకలో బొమ్మలు రూపొందించడంపై దృష్టి పెట్టాడు చోళేశ్వర్.
మా గ్రామానికి, తల్లిదండ్రులకు, తెలంగాణకి పేరు తీసుకొచ్చేలా గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డులో నా స్థానం సంపాదించుకొని అందరికీ పేరు ప్రఖ్యాతి తీసుకురావాలని, ప్రముఖంగా నా యొక్క శిల్పకళని ప్రపంచ ప్రఖ్యాతి అయ్యేలా చూసుకోవాలని నేను ప్రయత్నిస్తున్నాను. ఇంత కాకుండా ఇంతకన్నా ఇంకా సూక్ష్మంగా శిల్పాలు చెక్కి పేరును సంపాదించుకోవాలని నా యొక్క ఆశయంగా భావిస్తున్నాను. ప్రభుత్వం కొంత సహాయం చేయగలిగితే ఇంకా వినూత్నంగా చేసి ప్రదర్శిస్తుందని చెప్తున్నాను.
మా తమ్ముడు చిత్రకళపై ఎక్కువగా ఆసక్తి ఉండడం వల్ల మా తమ్ముడికి సహకరిస్తున్నాను. ప్రోగ్రాంలలో ప్రతిభ కనపరిచి వాళ్ళందరికీ ప్రదర్శిస్తూ వాళ్ళతో మెప్పు పొందాడు. చాక్పీసులపై, చింతగింజలపై, పెన్సిల్ మొనలపై, సబ్బుపై కూడా చిత్రాలను చెక్కి ప్రముఖులచే ప్రశంసలు అందుకున్నాడు. భవిష్యత్తులో మా తమ్ముడు చిత్రకళపై మంచి పేరు తీసుకొస్తాడని, ప్రభుత్వం కూడా మా తమ్ముడికి కొంత ఆర్థికంగా సహకరించాలని కోరుతున్నాను.
కేవలం కళారూపాలు చెక్కడంలోనే కాదు, కళాకారుడుగా పాటలు పాడడంలోనూ ప్రత్యేకత చాటుకుంటున్నాడు చోళేశ్వర్. పుల్వామా ఉగ్రదాడి సందర్భంలో పెన్సిల్ మొనపై అమరవీరుల స్థూపం చెక్కడమే కాకుండా దాడిలో అమరులైన సైనికుల ఔన్నత్యాన్ని కీర్తిస్తూ పాటలు పాడడం